నమస్తే, welcome to Shri media. విశాఖలో ఘనంగా ఎడిటర్ పరశురాం జన్మదిన వేడుకలు పలు చోట్ల వైభవంగా నిర్వహించిన జర్నలిస్టులు, శుభాకాంక్షలు తెలియజేసిన ప్రముఖులు, పాత్రికేయులు. సమాజంలోని అవినీతి, అసమతలను రూపుమాపేందుకు తన కలాన్ని ఎక్కుపెట్టి సమాజ శ్రేయస్సుతో పాటుగా జర్నలిస్టుల సంక్షేమాన్ని అహర్నిశలు పనిచేస్తున్న అక్షర యోధుడు, పాత్రికేయుల కష్ట నష్టాలను తనవిగా భావిస్తూ వారి వెన్నుదన్నుగా నిలిచే కలం కార్మికుడు, national news express editor Koinada Parashuram జన్మదిన వేడుకలు శుక్రవారం నగరంలో పలు చోట్ల ఘనంగా నిర్వహించారు.
అందరికి కూడా నా పాదవందనాలు. ఈ రోజు చీకట్లో నానాజీని వెలుగుతున్న పత్రికా సోదరులు కూడా నమస్కారం తెలియజేస్తూ, ఈ రోజు మా అన్నయ్య గౌరవనీయులు పెద్దలు కొయిలాడ పరశురామ్ గారికి జన్మదిన శుభాలు తెలుపుతూ, ఎందుకంటే ఈ రోజు ఉన్నది రాయడం మరి గొప్ప విషయం. ఎందుకంటే ధైర్యం మెయిన్ ఏంటంటే మనిషి కావాల్సిన ధైర్యం. ఎప్పుడైనా చచ్చిపోతాం ఏ రోజుకైనా, కానీ మెయిన్ ధైర్యం. కానీ దేనికైనా సరే ఒక ఎమ్మెల్యే మీద రాయాలన్నా, ఒక ఎంపీ మీద రాయాలన్నా రాసి ఈరోజు ఎన్నో రకాల నేను ఎన్నో కార్యక్రమాలు నేను అన్నికి చెప్పడం జరిగింది. దాన్ని కమిషనర్కి కానీ ఎంపీ కానీ సమస్యలు ఉంటే అన్ని దృష్టి తీసుకెళ్తే ఎన్నో రకాల పరిష్కరించారు. నిజంగా అది ఆన్సర్ పనికి. ఎందుకంటే ఆ భగవంతుడు ఆశీస్సులు, ఆ యేసు ప్రభు ఆశీస్సులు, ఆ అల్లా ఆశీస్సులు, ఆ అమ్మ ఆశీస్సులు నా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా ముందు ముందుకి అన్నయ్య మంచి రేంజ్లో ఉండాలని మనసు కోరుకుంటున్నాను.